వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్, వైరంతో శిశుపాలాదులు ఆయన ఎందే చేరిపోయారు. సంబంధులై వృష్ణులున్, మేము ఆయనకి సంబంధించిన వారమని చెప్పి వృష్ణివంశం వారు తరించిపోయారు. ప్రేమన్ మీరలు, ఓ పాండవులారా ప్రేమతో మీరు పట్టుకున్నారు, నారదాదులం భక్తితో మేం పట్టుకున్నాం. ఏ భావనతో పట్టుకున్నా ఆయనతోనే కలిసిపోతాం. కానీ శత్రుభావనతో స్మరించడం మంచిది కాదు, ప్రేమ భావనతో స్మరించాలి. ప్రేమయే భక్తి. అటువంటి భక్తితో కూడిన స్మరణము ఈశ్వరుణ్ణి చేరడానికి మార్గము. భాస్కరరాయల వారు లలితా సహస్రనామంలో ధన్య అన్న నామానికి వ్యాఖ్యానం చేశారు. మనసు బతికున్నంత కాలం దేనిని స్మరించడానికి మనిషి సాధన ఎందు అలవాటు చేస్తాడో, నేను అన్నది కొంచెం గంభీరమైన మాట, మీరు పట్టుకోవాలి. మనిషి తరించడానికి కారణము మనసే. అందుకే మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఆ మనసు ఎప్పుడూ భగవత్ స్మరణం చెయ్యడానికి వీలుగా భగవంతుణ్ణి ఆలంబనంగా ఇస్తూ ఉండాలి. అది సాధన. ఎందుకో తెలుసా? ఏది ఎక్కువ ప్రీతితో పట్టుకోవడం మనసుకు అలవాటైందో ఆఖరి ఊపిరిలో ఆఖరి కదలికలో దాన్ని పట్టుకుంటుంది. దేన్ని పట్టుకుని జీవుడు వెళ్ళిపోయాడో దాన్ని పునర్జన్మకి కారణం చేస్తాడు అని చెప్తోంది మనకి శాస్త్రం. మనిషికి పునర్జన్మనిచ్చే పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం సనాతన ధర్మానికి. మనుష్యుడి విషయంలో సాధన అన్న మాటకు అంత పెద్ద పీట ఎందుకేశారంటే, నా ఆఖరి ఊపిరిలో మనసు కదులుతుంది. అందుకే మనసు కదలకుండా ఉండడానికి ప్రాణాయామం చేయిస్తారు పూజలో. పాదయోహ పాద్యం సమర్పయామి అంటే అది ఆయన పాదాలు చూడాలి, అది ఇంకోటి చూస్తే ఎలా, దాని వేగం నియంత్రిస్తే అది నిలబడుతుంది. ఊపిరి వేగం నియంత్రిస్తే మనసు నిలబడుతుంది. అందుకు ప్రాణాయామం చేయిస్తారు. ఆఖరి ఊపిరిలో మనసు ఆఖరిసారి కదులుతున్నప్పుడు దానికి ఎక్కువ ప్రీతి దేని మీదో దాన్ని పట్టుకుని జీవుడు వెళ్ళిపోతాడు. ఆ ప్రీతి భగవంతుడి మీద ఉండిపోయిందనుకోండి, ఆఖరణ అది స్మరిస్తూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయాడు అనుకోండి, ఒకవేళ రాకుండా పోతే మంచిది, రావలసి వచ్చిందనుకోండి అంతకన్నా పైమెట్లు ఎక్కడానికి వీలుగా వస్తాడు. అందుకే నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా తత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష అంటారు శంకరులు. నీ స్మరణము లేనప్పుడు శరీరం వలన ఉపయోగం ఏమిటి? మనుష్యుడైతే ఏమిటి ఉపయోగం? ఓ పాము, ఓ ఏనుగు, ఓ సాలెపురుగు, ఓ పర్వతం, ఇవి స్మరించి తరించాయి. ఏ వేదంబు పఠించే లూత భుజగం శాస్త్రముల్ సూచితానై విద్యాభ్యాసమనర్చ కరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు. మీ పాద సంసేవాసక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర.
భద్రుడు పర్వతం అయితేనే వామాంకస్థిత జానకీ పరిల సత్కోదండ దండంకరే చక్రం చోర్భకరీణ బాహుయుగళే శంఖం సరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఓ పర్వతం తరించిపోయింది. మనుష్యుడు వయ్యుండి స్మరణలను భగవంతుని వైపు తిప్పగలిగిన శక్తి ఉండి తిప్పకపోతే సాధన పోయిన నాడు ఉపయోగమే ఉంది? ఉపకరణం ఉన్నది, పడవ ఉన్నది, దాటలేదు, వేళపట్టున వరద వచ్చేసింది, ఏమిటి ఉపయోగం? కాబట్టి స్మరణం ప్రీతితో ఈశ్వరుణ్ణి స్మరించడానికి వీలుగా భగవదుపకారములను ప్రయత్నపూర్వకంగా గమనించడం నేర్చుకో. కాబట్టి శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం. పాదసేవనం అంటే లక్ష్మీదేవిని చెప్తారు. ఎందుకంటే ఇప్పటికీ మనం వెంకటేశ్వర సుప్రభాతం చెప్తే లక్ష్మీ మహీతదనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని కదా. ఆ తల్లి ఎప్పుడూ పాద సంవాహనం చేస్తుంది. అయితే సాధారణంగా లోకంలో అనుమానం వస్తుంది, ఏమండి లక్ష్మీదేవి ఎప్పుడూ కాళ్ళు పడుతుంది, ఆయనకి కాళ్ళు నొప్పాయి ఏమిటి? ఎందుకు ఎప్పుడూ ఆ కాళ్ళు పట్టడం ఏమిటి? ఎప్పుడు పక్కన కూర్చోవడమో కుర్చీలో కూర్చోవడం ఉండవా? ఎప్పుడు కాళ్ళు పడుతూ కూర్చోవడమే ఎందుకలా? అంటే ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, అది ఒక సంకేతం. అది అలా ఎందుకు ఇస్తారంటే పాదసేవనము అన్న మాటకి అర్థం ఏమిటంటే ఎవరు ఆయన నడిచిన త్రోవలో నడవడానికి సిద్ధపడుతున్నారో, ఆయన చెప్పినట్టు వినడానికి సిద్ధపడుతున్నారో, ఆయనతో అన్వయమవుతున్నారో, అనువర్తిస్తున్నారో వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటాడు. లక్ష్మీదేవి పాదముల దగ్గర కూర్చుంది, ఆయన ఎక్కడ పెట్టుకున్నాడు? గుండెల్లో పెట్టుకున్నాడు. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భగవంతుడు ఏది చెప్పాడో అది చెయ్యడం భక్తి తప్ప ఆయనకి లేదనుకుని రొట్ట పట్టుకెళ్ళి ఆయనకి పూజ చేసి ఆయన వద్దన్నవన్నీ చెయ్యడం భక్తి కాదు సుమా. ఆయన చెప్పినట్టు బ్రతకడం అంటే ధర్మాన్ని పట్టుకోవడం భక్తి. పరిణితి చెందిన భక్తి ధర్మము. ఏ పని చేసినా ధర్మచట్రంలో ఇముడుతుందా అయితే చేస్తా, ఇమడదు నేను చేయను. ఎవడు ధర్మచట్రమునందు ఇముడుతాడో వాడిని ఈశ్వరుడు ఆదరి.